హిందూ ధర్మంలో యంత్రాలు కేవలం చిత్రాలు మాత్రమే కావు, అవి దైవిక శక్తిని నిక్షిప్తం చేసే రేఖాచిత్రాలు. యంత్ర అనే పదానికి నియంత్రించేది లేదా శక్తినిచ్చేది అని అర్థం. యంత్రాల పుట్టుక. పూర్వకాలంలో రాక్షసుల ఆగడాలు పెరిగిపోయినప్పుడు దేవతలు మరియు మునులు వారిని ఎదుర్కోవడానికి దివ్యశక్తుల కోసం తపస్సు చేసేవారు. అప్పుడు భగవంతుడు తన శక్తిని కేవలం విగ్రహరూపంలోనే కాకుండా జ్యామితీయ ఆకృతుల జియోమెట్రీ రూపంలో కూడా వెల్లడించారు. విగ్రహం భగవంతుని భౌతిక రూపమైతే యంత్రం భగవంతుని శక్తి రూపం. మంత్రం అనేది శబ్దమైతే ఆ శబ్దాన్ని ఒక రూపంలో బంధించడమే యంత్రం. ముఖ్యమైన యంత్రాలు అవి ఎన్ని? సాధారణంగా వందలాది యంత్రాలు ఉన్నప్పటికీ పురాణాల ప్రకారం అత్యంత ప్రాముఖ్యత కలిగినవి ప్రధానంగా పది లేదా కొన్ని సందర్భాల్లో మూడు ముఖ్యమైనవిగా పరిగణించబడతాయి. శ్రీయంత్రం. దీనిని యంత్రరాజము అంటారు. ఇది లలితా త్రిపుర సుందరి లేదా లక్ష్మీదేవి నివాసంగా భావిస్తారు. కథ: ఆదిశంకరాచార్యులు లోకకళ్యాణం కోసం ఈ యంత్రాన్ని ప్రతిష్ఠించారు. ఇందులో తొమ్మిది త్రిభుజాలు ఉండి మొత్తం నలభై మూడు చిన్న త్రిభుజాలను ఏర్పరుస్తాయి. ఇది సంపద మరియు ఆధ్యాత్మిక ఉన్నతిని ఇస్తుంది. మహామృత్యుంజయ యంత్రం. ఇది పరమశివునికి సంబంధించినది. కథ: అకాల మరణం నుండి తప్పించుకోవడానికి మరియు దీర్ఘకాలిక వ్యాధుల నుండి విముక్తి పొందడానికి ఈ యంత్రాన్ని ఉపయోగిస్తారు. మార్కండేయుడు శివుని అనుగ్రహం పొందిన శక్తి దీనిలో నిక్షిప్తమై ఉంటుందని నమ్ముతారు. సుదర్శన యంత్రం. ఇది మహావిష్ణువు యొక్క సుదర్శన చక్రానికి ప్రతీక. కథ: బాలగణపతి సుదర్శన చక్రాన్ని నోట్లో వేసుకున్నప్పుడు విష్ణుమూర్తి గుంజీలు తీసి దాన్ని తిరిగి పొందారు. ఈ యంత్రం దుష్టశక్తుల నుండి రక్షణ కవచంలా పనిచేస్తుంది. కుబేర యంత్రం. ఆర్థిక లాభం మరియు ఐశ్వర్యం కోసం దీనిని పూజిస్తారు. ఇది ధనదేవత అయిన కుబేరునికి అంకితం చేయబడింది. యంత్రాలలో రకాలు. యంత్రాలను అవి దేనిమీద తయారు చేస్తారు అనే దానిపై ఆధారంగా మూడు రకాలుగా విభజించవచ్చు. భూయంత్రం రాగి లేదా బంగారం రేకులపై చెక్కేవి. మేరు యంత్రం పిరమిడ్ ఆకారంలో అంటే త్రీడీ రూపంలో ఉండేవి. ఉదాహరణకు శ్రీచక్రం మేరు రూపం. జలయంత్రం నీటిపై లేదా ద్రవ పదార్థాలపై తాత్కాలికంగా వేసేవి. ఈ కథ మీకు నచ్చినట్లయితే మరిన్ని ఆధ్యాత్మిక మరియు చారిత్రక రహస్యాల కోసం వెంటనే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ని నొక్కడం ద్వారా మా కొత్త వీడియోల అప్డేట్స్ అస్సలు మిస్ అవ్వకండి.